శుక్రవారం రోజు ఐశ్వర్య దీపము ఈ విధంగా వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా స్థిరంగా ఉంటుంది. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కోటీశ్వరులు అవుతారు. ఐశ్వర్య దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందవచ్చు. ఇంట్లో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా ఇలా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో ధనప్రాప్తి పొంది laxmi యొక్క కటాక్షం పొంది సంతోషంతో ఉండవచ్చు. ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే pariharam ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఐశ్వర్య దీపం ఉప్పుతో పెట్టే దీపం. అయితే లక్ష్మీదేవి సముద్రం నుంచి అవతరించింది కాబట్టి, సముద్రంలో ఉప్పు ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ప్రీతికరం. ఇలా ఉప్పుతో ఐశ్వర్య దీపం వెలిగించి లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందవచ్చు. ఇంట్లో ఎంత డబ్బు సంపాదించినా వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అవుతుంది. అప్పులు తీరకుండా వడ్డీల మీద వడ్డీలు పెరుగుతూ అప్పు అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాలు దిష్టి వలన సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం మంచి pariharam. ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలంటే పెద్దది ఒక మట్టి ప్రమిద తీసుకోండి. అలాగే దీపం వెలిగించడానికి రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి. మట్టి ప్రమిదలకు కొద్దిగా పసుపు తీసుకొని మొత్తము మట్టి ప్రమిదలకు పూసేయండి. ఎలాంటి గ్యాప్ ఉంచకుండా మట్టి ప్రమిదలకు పసుపు అనేది పూయాలి. తర్వాత కుంకుమ బొట్టులు మట్టి ప్రమిదలకు, దీపం వెలిగించే మట్టి ప్రమిదలకు, పెద్ద మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ ఉప్పు దీపము ఈశాన్య మూల వెలిగించడం వలన ఇంకా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పెద్ద మట్టి ప్రమిదలో ఒక పావు కిలో వరకు ఉప్పు వేయండి. ఉప్పు వేసి అందులో కుంకుమ పసుపు వేయండి. ఉప్పు మీద వేసిన తర్వాత రెండు ప్రమిదలు తీసుకొని ఒకదాని మీద ఒకటి ప్రమిద పెట్టి అందులో నూనె పోసి రెండు వత్తులు కలిపి ఒక వత్తి చేసి ఆ ప్రమిదలో పెట్టండి. ఐశ్వర్య దీపాన్ని చక్కగా పూలతో అలంకరించండి. నూనె కానీ నెయ్యి కానీ వేసి రెండు వత్తులు ఒకటిగా వేసి వెలిగించాలి. దీపం శ్లోకం చదువుకోవాలి. పళ్ళు కానీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టండి. laxmi వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. ఇలా ఐశ్వర్య దీపం వెలిగించి చాలా వరకు డబ్బు ప్రాప్తి అనేది పొందారు. శుక్రవారం రోజు ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఉదయాన్నే ప్రమిదల్లో ఉన్న ఉప్పు తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, ఏదైనా చెట్టు మొదల్లో కానీ, మీ ఇంటి దగ్గర ఏదైనా నది కానీ ఏదైనా చెరువు కానీ ఉంటే ఆ ప్రమిదల్లో ఉప్పు తీసి అందులో వేయాల్సి ఉంటుంది. ప్రమిదలు మళ్ళీ శుక్రవారం ఉప్పు దీపము వెలిగించడానికి ఉపయోగపడతాయి. ప్రమిదలు ఏమి చేయాల్సిన అవసరం లేదు, ప్రమిదలను అలాగనే ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు దీపం వెలిగించి శనివారము ప్రమిదల్లో ఉన్న ఉప్పు తీసేయాల్సి ఉంటుంది.
అయితే ఈ ఉప్పు దీపము 11 లేదా 16 శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ఈ ఉప్పు దీపము ఈశాన్య మూలలో పెట్టడం వలన ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా ఐశ్వర్య దీపం వెలిగించి లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందవచ్చు. ఇంట్లో ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. వ్యాపారంలో నష్టాలున్నా, ఉద్యోగపరంగా ఎన్ని సమస్యలున్నా ఈ ఐశ్వర్య దీపం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఉప్పుతో ఐశ్వర్య దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో ఏ పని చేసినా అమలు కాకపోవడము, డబ్బు పరంగా ఎన్నో సమస్యలు ఉన్నాయా, అయితే ప్రతి శుక్రవారము ఇలా ఐశ్వర్య దీపం వెలిగించుకోండి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందవచ్చు. లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొంది ఇంట్లో డబ్బుకు ఏ కొలువ ఉండదు, ఏ లోటు ఉండదు. వ్యాపారంలో కానీ ఉద్యోగపరంగా కానీ మనము ఇలా ఏ పనిని మొదలుపెట్టినా ఇలా ఉప్పు దీపం వెలిగించుకోవడం వలన అన్ని పనుల్లో మనం సక్సెస్ అయ్యి ధనప్రాప్తి పొందవచ్చు.